శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. నేడు కుజదశలో రాహుభుక్తి జరుగుతున్నటువంటి సమయంలో మనకు జరగబోయేటటువంటి సమస్యలేంటి అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా కుజదశలో రాహుభుక్తి కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంటుంది. పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంటుంది కనుక ఆ సమయం నా దగ్గర వచ్చేటటువంటి వాళ్ళకి నేను గోమేధికం పెట్టుకోమని చెప్తాను. చెప్పినప్పుడు వాళ్ళు గోమేధికాన్ని ధరిస్తారు. పద్దెనిమిది రోజుల్లో అది మార్పు అయిపోతుంది. గురుగారు నాకు మళ్ళీ ఇంకా మంచి గుడ్ రిజల్ట్ రాలేదు ఎందుకు అని వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. అప్పుడు ఏంటంటే ఆ పద్దెనిమిది రోజుల పాటే వాళ్ళకి బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకవేళ డిస్టర్బ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆ దశ అయిపోతుంది కాబట్టి, ఆ పీరియడ్ అయిపోతుంది కనుక అప్పుడు మళ్ళీ అలాంటి సమస్య వచ్చినప్పుడు వెంటనే ఓంకార జ్యోతిష్యాలకు ఇచ్చేసినట్లయితే భవిష్యత్తులో ఇంకా ఏ గ్రహాల వల్ల వాళ్ళకి విపత్తులు ఏర్పడే అవకాశం ఉందో వాటికి తెలియజేసి వాటికి కూడా చక్కటి పరిహారాన్ని తెలియజేస్తాము. ఇప్పుడు కుజ దశలో రాహుభుక్తి కేవలం పద్దెనిమిది రోజుల పాటు ఉంటుంది. ఈ పద్దెనిమిది రోజుల పాటు మనకు జరగబోయేటటువంటి ఇబ్బందులు, ఎలాంటి ఇబ్బందుల చేత మనం ఎదుర్కొంటాము అంటే మరి విషము వలన కలిగేటటువంటి గండాలు ఉండే అవకాశం ఉంటుంది. మనం అనుకుంటుంటాము, నాకు ఏదో మందు పెట్టారు మా బంధువుల్లో, లేకపోతే ఇంకోరు ఏదో చేసి పెట్టారు, దానివల్ల మాకు మందు పెట్టారని చెప్పేసి మళ్ళీ ఇంకొక మందు ఆయుర్వేద మందు తినడానికి వెళుతున్నటువంటి విషయం అందరికీ తెలుస్తుంది అనమాట. ఏదో పెట్టారు ఒక అనుమానం ఉంటుంది, కొంతమంది పెడతారు కూడా. ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు చాలా జరుగుతుంటాయి. ఇది ఏ పీరియడ్లో అంటే కుజ దశలో రాహు ఈ పద్దెనిమిది రోజుల పాటు లేనప్పుడు ఇలాంటి ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మరి శరీరంలో ఏదో ఒక రకమైన కురుపులు ఏర్పడే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఎర్ర ఎర్ర కురుపులు, చిన్న అక్కడక్కడ శరీరంలో అవయవాల్లో కొన్ని కొన్ని భాగాల్లో కురుపులు వచ్చేటటువంటి సందర్భం అని కూడా ఈ యొక్క సందర్భం తెలియజేసుకోవచ్చు అనమాట. అలాగే కుష్టి రోగము వచ్చేటటువంటి సందర్భం అని కూడా చెప్పొచ్చు. అలాగే కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధులు, ఏదో రకమైన వ్యాధి వచ్చేసి కిడ్నీలు డిస్టర్బ్ అయ్యేటటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం కావాలి అంటే కుజ దశలో రాహుభుక్తి జరుగుతుంది కనుక రాహును మనం శక్తివంతం చేసుకోవాలంటే గోమేధికాన్ని ధరించాలి. ఆ గోమేధికం ఏంటంటే మరి సైంటిఫిక్ aura scanner చెక్ చేసినటువంటి గోమేధికాన్ని ధరిస్తేనే మీకు చక్కటి సుఫలితాలు వస్తాయి. బయట ఎంతో మంది ఎన్నో గోమేధికాలు దొరుకుతాయి, కానీ ఆ గోమేధికం మనకు పనిచేస్తుందా లేదా విషయము మనకు తెలియదు, ఇచ్చిన వాళ్ళకు తెలియదు. కనుక ఇన్ని క్యారెట్లు ధరించాలని నియమం లేదు. మనకు మ్యాచ్ అయిందా లేదా ఆ స్టోన్ అనేటటువంటిది ఒక పద్ధతి ఈ సైంటిఫిక్ మెథడ్లో ఉంది. కాబట్టి ఈ సైంటిఫిక్ జ్యోతిష్యాన్ని మనం చూసుకున్నట్లయితే అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. రాహు వల్ల వచ్చేటటువంటి ఇంకా ఏ విపత్తులైనా కూడా ఎదుర్కొనడానికి మనం సిద్ధంగా ఉండగలుగుతాం. ఎప్పుడు అంటే ఆ గోమేధికాన్ని ధరించినప్పుడు మాత్రమే. కనుక ఈ సద్విని ఈ యొక్క సదావకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.